భవిష్యత్తులో మరిన్ని కరోనా వేరియంట్లు WHO సంచలన ప్రకటన. 84 దేశాల డేటా ఆధారంగా హెచ్చరికలు జారీ. కరోనా కేసులపై ప్రపంచ ఆరోగ్య సంస్థ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. గత కొన్ని వారాలుగా 84 దేశాల్లో కరోనా కేసుల సంఖ్య పెరుగుతూ వస్తూ ఉండటాన్ని గమనించినట్లు హెచ్చరించింది. కోవిడ్ ప్రభావం తగ్గిందని విశ్వసిస్తే అది తప్పని, దీనిపై పునరాలోచన చేయాలని సూచించింది. తీవ్రత ఎక్కువగా ఉండే వేరియంట్లు పెరిగే ప్రమాదం ఎక్కువగా ఉన్నాయని కూడా తెలిపింది. కోవిడ్ ఇప్పటికీ కూడా మనతోనే ఉన్నదని WHO doctor Maria van ఇక్కడ కేర్దోవ్ మీడియాతో చెప్పారన్నమాట. 84 దేశాల నుంచి వచ్చిన డేటా ఆధారంగా కరోనా పాజిటివ్ కేసులు పెరిగాయని తెలిపారు. ఇటీవల కాలంలో సీజన్తో సంబంధం లేకుండా కేసులు పెరుగుతున్నాయని, వేసవిలో కరోనా వైరస్ చాలా వరకు వ్యాపించిందని WHO పేర్కొంది. ప్యారిస్ ఒలింపిక్స్లో కనీసం 40 మంది అథ్లెట్లు కరోనా లేదా ఇతర శ్వాసకోశ వ్యాధుల బారిన పడ్డారని కూడా తెలిపింది. WHO data ప్రకారం అమెరికా, యూరప్, పశ్చిమ పసిఫిక్లో కొత్త ఇన్ఫెక్షన్లు అయితే నమోదయ్యాయని, ప్రస్తుతం ఉన్న దానికంటే 2 నుంచి 20 రెట్లు ఎక్కువగా ఉంటుందని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేశారు. వ్యాక్సిన్ తీసుకోవటం వల్ల ప్రమాదాన్ని తగ్గించగలమని డాక్టర్లు సూచించారు. పదోన్నతి పొందారు. గత 12-18 నెలల్లో వ్యాక్సిన్ల లభ్యత గణనీయంగా తగ్గిందని WHO అయితే తెలిపిందనమాట. అయితే వ్యాక్సిన్ల ఉత్పత్తిదారుల సంఖ్య కూడా తగ్గిందని, టీకాల ఉత్పత్తి పెంచాల్సిన అవసరం అంటే సమయం ఆసన్నమైందని చెప్పారన్నమాట. సో ఈ విధంగా కరోనాకు సంబంధించి మళ్ళీ కొత్త వేరియంట్లు అయితే వస్తున్నాయని హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.